ఎవరు అని తెలిసేంత వరకు ఐ విల్ గో ఫర్ ఫాస్ట్ ఆన్ డెత్ నాకు ఇద్దరు పేరు మీద ఇద్దరికి మీద డౌట్ ఉంది ఇప్పుడు ఆయన ఎందుకు సంతకం పెట్టారు పోతిరెడ్డి పోతిరెడ్డి రెడ్డి గారు ఎంత సైన్ పెట్టారు సో ఆయన కూడా డిఎన్ఏ టెస్ట్ రావాల్సిందే శాంతి చెప్పిన ప్రకారము విజయసాయి రెడ్డి గారు కూడా డిఎన్ఏకి రావాల్సిందే అక్కడ ఉన్న వాళ్ళు ఎంత అయినా సరే నేను వదలను ఇది నా జీవితానికి సంబంధించిన విషయం సాంఘికంగా నైతికంగా సంబంధించిన ఇష్యూ ఎంత పెద్దవాళ్ళని వదిలేదు లేదు నా ఆత్మగౌరవానికి సంబంధించిన ఇష్యూ ఇది కాబట్టి నాకు విజయసాయి గారి మీద ఏమీ లేదు ఆ శాంతి చెప్పింది ఇక్కడ మేము ముందర పెడుతున్నాను కాబట్టి ఆయన ఏమి లేకపోతే డిఎన్ టెస్ట్ గారికి డిఎన్ టెస్ట్కి రమ్మను సార్ కానీ విజయసాయి రెడ్డి గారు కానీ లేకపోతే పోతిరెడ్డి సుభాషి గారు కానీ ఒకవేళ విజయసాయి రెడ్డి కాకపోతే ఇదే మీడియా మిత్రుల మందులో సాష్టావంగా నమస్కారం చేసి బేషరతుగా సారి చెప్తాను సార్కి బేషరతుగా సారి చెప్తాను సార్కి ఒకవేళ ఉంటే ఐ డోంట్ నో నెక్స్ట్ రిఫర్ క్వశ్చన్స్ ఎలా ఉంటాయి నాకు తెలియదు బట్ నా జీవితం అయితే పాడైపోయింది నాకు ఇప్పుడు ఈ టెస్ట్ కావాలి ఆ ఫాదర్ బేబీ ఎవరో తెలియాలి చెప్పండి సార్ అవును ఇది నాదే సార్ ఇది ఇది వానిచ్చేది కాదు ఇది నా గోల్డే ఇది నా గోల్డే నేను అమెరికాకి వెళ్ళేటప్పుడు తెలియలేదు మధ్యలో వచ్చినప్పుడు తీసుకెళ్ళు అమెరికాలో వేసుకోని నా గోల్డ్ నేను తీసుకెళ్లడంలో తెలివి ఏం కావాలి సార్ ఓకే సార్ అదే అని చెప్పింది నేను నెంబర్ కూడా సేవ్ సుభాషయం చేసుకున్నాను నా సుభాష్ ఎవరు నాకు తెలియదు కానీ అప్పుడు విన్నా అప్పుడు పేరే సేవ్ చేసుకున్నాను సుభాషన్ శాంతి దగ్గర పెట్టాను సార్ నా వైఫే నాకు ముత్తు ఫైనాన్స్ నా భార్య నాకు ముత్తూత్ ఫైనాన్స్ నేను ఇప్పుడే బయటకు వచ్చాను సార్ నేను ఇప్పుడు ఏడు నెలలో ఫస్ట్ టైం ఐ కేమ్ బిఫోర్ ద మీడియా ఐ కేమ్ ఫస్ట్ టైం బిఫోర్ ద మీడియా ఐ హ్యావ్ ఎట్ ఐ హెన్స్ నాకు భయాలు ఉన్నాయి స్కెప్జంస్ ఉన్నాయి ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకున్నాను నాకు ఆరు నెలలు వాళ్ళు రెండు ఏళ్ళు నడిపిన రంకు బంకుని నాకు ఆరు నెలలు టైం పట్టదా ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసుకుని ఎవరైనా కానీ నాకు విజయ్ సార్ అంటే పెద్దలు సార్ నాకు సైన్ చేశారు పర్టికులర్గా సి వస్తూ నాకు సి ఐసిస్టెంట్ ప్రొఫెసర్ ఐ నో అబౌట్ మీడియా వెరీ వెల్ దయచేసి సత్యాన్ని బతికించండి సత్యాన్ని బతికించండి లేని కూడా గొడవలు పెట్టద్దు పెట్టద్దు నాకు విజయసార్థి అంటే తండ్రితో సమానము మరి దీనికి సొల్యూషన్ ఎలా వస్తా సార్ అమ్మాయి అప్పదాలు ఆడుతుంటే హౌ కెన్ రిజాల్వ్ దిస్ ఇష్యూ ఇప్పుడు భార్య చెప్పినప్పుడు లీగల్ కు పది ఇరవై ఏళ్ళు సార్ నాకు ఇప్పుడు ప్రాణం పోతుంది నాకు నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు నాకు నిజం భార్య చెప్తే అయిపోతుంది కదా భార్య ఏమంటారు సార్ ఆత్మహత్య చేసుకుని తప్పు ఎవరు చేశారు సార్ నేను చేసాను అమ్మాయి చేసింది తప్పు ఆత్మ ఇప్పుడు